BKPLD న్యూస్కి స్వాగతం. ముఖ్యమంత్రి సహాయ నిధి (CMRF) చెక్కులను పంపిణీ చేసిన సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుముడి గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి (CMRF) చెక్కులను స్వయంగా వారి ఇంటి వెళ్లి అందజేసి గ్రామంలో సీసీ రోడ్లను, సైడ్ డ్రైన్స్లను పరిశీలించి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తెల్ల మనోజ్ కుమార్, పోతినేని శ్రీనివాసరావు, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షులు కుర్రా వీరాంజనేయులు, కొట్రగుంట రంగారావు, ఆంజనేయులు, ఆళ్ల ప్రేమ్చంద్, రవి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు జాన్సన్, రవి, స్వర్ణ కిషోర్, నాగార్జున తదితరులు పాల్గొన్నారు. నాగులుప్పలపాడు మండలం ఒమ్మేవరం గ్రామంలో శీలం రాము గారికి 95,597 వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి (CMRF) చెక్కులను స్వయంగా వారి ఇంటి వెళ్లి అందజేసి అనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న సర్పంచ్ బాలకోటయ్య భార్యని పరామర్శించిన గ్రామంలో సీసీ రోడ్లను పరిశీలించిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తెల్లా మనోజ్ కుమార్, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మి వరప్రసాద్, పోతినేని శ్రీనివాసరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు చిన్నా సుబ్బారావు, నాగార్జున, వెంకటేశ్వర్లు మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నాగులుప్పలపాడు మండలం ఓబన్నపాలెం గ్రామంలో జి శ్రావణి గారికి 47,297 వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి (CMRF) చెక్కులను స్వయంగా వారి ఇంటికి వెళ్లి అందజేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, పోతినేని శ్రీనివాసరావు, సర్పంచ్ వెంకటేశ్వర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందయ్య, జాన్సన్, శ్రీనివాసరావు రెడ్డి, మెట్టు సుబ్బయ్య నాయుడు, స్వర్ణ కిషోర్, పల్లపోతు సాయి చరణ్ మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నాగులుప్పలపాడు మండలం మాచవరం గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి (CMRF) చెక్కులను స్వయంగా వారి ఇంటికి వెళ్లి అందజేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, మండల పార్టీ సెక్రటరీ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, పోతినేని శ్రీనివాసరావు, గుమ్మడి విజయ్, పీకా బైరాగి, పీకా అశోక్, నరేంద్ర, జాన్సన్, శ్రీనివాసరావు రెడ్డి, మెట్టు సుబ్బయ్య నాయుడు, స్వర్ణ కిషోర్, పల్లపోతు సాయి చరణ్ మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నాగులుప్పలపాడు మండలం రాపర్ల గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి (CMRF) చెక్కులను స్వయంగా వారింటికి వెళ్లి అందజేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, పోతినేని శ్రీనివాసరావు, డాకా శ్రీనివాసరెడ్డి, మెట్టు సుబ్బయ్య నాయుడు, ఉమా సృజన, పరిటాల రవి, పీకా బైరాగి, జాన్సన్, మెట్టు సుబ్బయ్య నాయుడు, స్వర్ణ కిషోర్, పల్లపోతు సాయి చరణ్ మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నాగులుప్పలపాడు మండలం కనపర్తి గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి (CMRF) చెక్కులను స్వయంగా వారి ఇంటికి వెళ్లి అందజేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, పోతినేని శ్రీనివాసరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు చాట్ల నారాయణ, అయ్యప్పారెడ్డి, మేకల యేసురత్నం, వాళ్ళంశెట్టి విజయభాస్కర్, గొల్లపోతు శ్రీనివాసరావు, సింగోతు ఆంజనేయులు, ముత్యాలరెడ్డి, మెట్టు సుబ్బయ్య నాయుడు, జాన్సన్, మెట్టు సుబ్బయ్య నాయుడు, స్వర్ణకిషోర్, పల్లపోతు సాయి చరణ్ మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రిలీఫ్ ఫండ్ ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి ఊరికి వెళ్ళి ఈ హాస్పిటల్లో ఇబ్బంది పడిన వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం. ఈరోజు 10 గ్రామాలలో 23 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు దగ్గర దగ్గర 14,78,000 ఇచ్చాము. నిన్న ఈ రోజు కలిపి 40 మందికి 23 లక్షలు ఇచ్చాము. సీఎం రిలీఫ్ అంటే ఏదన్నా హాస్పిటల్స్లో ఇబ్బందులు పడిన వాళ్ళకి మనం సహాయం చేస్తా ఉన్నాం. దీన్ని మన కాన్స్టిట్యున్సీ నేను దీంట్లో ముందుండి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే హాస్పిటల్లో చాలా ఖర్చులు అవుతాయి కాబట్టి చాలా మంది ఇబ్బందులు పడతారు కాబట్టి నేను దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరికి సాయం చేయాలనే ఉద్దేశంతో మేము వెళ్తా ఉన్నాం. నేను ఎమ్మెల్యేగా నుంచి ఇప్పటి వరకు అన్ని ప్రోగ్రాంల కన్నా సీఎం రిలీఫ్ ఫండ్ మీద దృష్టి పెట్టి నేను చేస్తా ఉన్నాను. ఇది ఎందుకంటే ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది, నాకు కూడా పర్సనల్గా కూడా చాలా సంతోషకరమైన కార్యక్రమం. ఇలాగ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇంటింటికి వెళ్ళి సమస్యలు కూడా తెలుసుకుంటా ఉన్నాం. చాలా మంది రోడ్లు, నీటి సమస్యలు, ఇతర సమస్యలు అడుగుతా ఉన్నారు. ఈ గ్రామానికి వస్తే ఎంఎస్ పట్టపాలెం ఇక్కడికి వచ్చినప్పుడు 2 రోడ్లు, కొన్ని ఎలక్ట్రిసిటీ స్తంభాలు కావాలన్నారు. దాని తర్వాత సంపు కావాలన్నారు. రాబోయే కాలంలో తార్ రోడ్డు కూడా బీచ్ వరకు కావాలన్నారు. దాని తర్వాత ఒక చిన్న బ్రిడ్జి, ఇవి కూడా అతి త్వరలోనే ఇవన్నీ గుర్తుపెట్టుకొని చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కాలనీకి ఇతర ఏ సమస్యలు ఉన్నా కానీ దగ్గరుండి పనిచేయడానికి ముందుంటామని తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమం సీఎం రిలీఫ్ అంటే చాలా మంచి కార్యక్రమం. మేము ఇంటింటికి కూడా ఎందుకు తిరుగుతున్నామంటే 10 మందికి కూడా రేపు హాస్పిటల్కి వెళితే 10 మందికి కూడా మాకు కూడా ఈ స్టెప్లు వస్తాయి అనే నమ్మకం కుదిరడానికి ఇంటింటికి వెళ్తాం. పక్క వాళ్ళకి వచ్చినప్పుడు రేపు వాళ్ళకి కూడా గుర్తుంటది, మాకు ఏదైనా వస్తే మేము కూడా ఇస్తామని. మేము వెళ్ళి ఒంగోలులో ఇచ్చుకుంటే చాలా మందికి తెలియదు కాబట్టి మేము ప్రజల్ని కలిసినట్టు ఉంటది, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నట్టు ఉంటది. అదేవిధంగా పర్సనల్గా వచ్చి ఇంటికి వచ్చి మేము సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇస్తే మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంటుందని భావిస్తున్నాము. అందుకని ఈ పల్లెలో కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఈ రోడ్లు కూడా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ కూడా మాకు ఎప్పుడు సహకారంగా ఉన్న పల్లె ఇది. అందుకని అన్ని చేస్తున్నాము. ఇంకా రాబోయే కాలం ఏదున్నా కానీ చేస్తామని ఇక్కడ నేను హామీ ఇస్తాను.